ఫస్ట్ అయితే చూడండి, గ్రో బ్యాగ్ లో మట్టి ఫిల్ చేసుకున్నాం కదా, ఈ మట్టి నీట్ గా ఇట్లా చేసేసుకోవాలి. ఆల్రెడీ వర్షం పడి తడిచింది, లేదంటే కనుక మనం ఏ ఆకుకూర గింజలు మనం వేసుకోవాలన్నా కూడా ఫస్ట్ అయితే సాయిల్ అనేది చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీకు తెలుసు కదా, ఇందులో నేను బాగా మాగిన ఎండిన పశువుల ఎరువు వేసాను, అలాగే మట్టి మిశ్రమం ఉంది. ఇందులో కొక్కోపీట్ అయితే ఏమి యాడ్ చేయలేదండి. దీనిలో ఇప్పుడు మనం కొంత ఇసుక యాడ్ చేసుకుందాం. చూడండి, ఇసుక అనమాట. నేను ఇది ఆకుకూరల కోసం అని చెప్పి ఎప్పుడు తెప్పించి పెట్టుకుంటాను. ఒక్కొక్క గ్రో బ్యాగ్ వచ్చి ఒక 2 దోసలు 3 దోశల వరకు వేసుకోవచ్చండి. ఈ ఇసుక వేయడం వల్ల ఏంటంటే ఆకుకూరలు చక్కగా లోపల వరకు వేర్లు చొచ్చుకుని వెళ్ళి చాలా ఫాస్ట్ గా గ్రో అవుతాయి, చాలా హెల్తీగా గ్రో అవుతాయి అన్నమాట. అందువల్ల నేను ప్రతి గ్రో బ్యాగ్ లో పద్దాకా వేయాల్సిన అవసరం లేదండి. మనం స్టార్టింగ్ లో గ్రో బ్యాగ్ లో ఇట్లా రైనీ సీజన్ లో స్టార్ట్ చేసినప్పుడు మాత్రం ఒక 2-3 గుప్పులంత ఇసుక వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే ఈ ఆకుకూరలు కానీ కొత్తిమీర ఇట్లాంటివి ఏ వేసుకున్నా కూడా అడుగు వరకు చక్కగా వేర్లు చొచ్చుకుని వెళ్ళి చాలా హెల్దీగా చాలా బలంగా మనకి మొక్కలు అయితే పెరుగుతాయి అన్నమాట. దీనిలో మనం ఏం వేసినా తోటకూర వేయండి, పాలకూర వేయండి, చుక్కకూర వేయండి, మెంతికూర వేయండి, ఏ వేసినా సరే. అందుకని ఖచ్చితంగా మనం ఆకుకూరలు వేసే టబ్లో మాత్రం కాస్తంత ఇసుక అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, చాలు. ఆకుకూరలు ఏముందండి, మా అయితే ఇంత లోతు వేర్లు వెళ్తాయి అంతవరకే, అంతకు మించి వేర్లు లోపలికి వెళ్ళవు కాబట్టి మనం ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను దీనిలో తోటకూర వేస్తున్నాను. ఈ తోటకూర గింజలు సరిపోతాయండి. ఈ క్వాంటిటీలో అయితే ఈ టబ్ ఈ గ్రో బ్యాగ్ లోకి సరిపోతాయి. అయితే చాలా జాగ్రత్తగా కొంచెం కొంచెం మొత్తం ఈ గ్రో బ్యాగ్ అంతా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదొక మార్గం. లేదంటే కొంచెం ఇసుక తీసుకుని మనం ఈ ఇసుకలో ఈ గింజలు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఏం లేదు, ఇలా కలిపేసుకుంటే చూసారా, ఇలా కలిసిపోయింది, చక్కగా మొత్తం స్ప్రెడ్ అవుతాయి, ఈజీగా స్ప్రెడ్ అవుతాయి అనమాట. ఇలా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక జస్ట్ ఇక్కడిక్కడే మట్టిని ఇలా అంటే సరిపోతుందండి, చక్కగా వచ్చేస్తాయి. చాలు. చూసారా, ఇప్పుడు మనం తోటకూర గింజలు వేసేసాము.